సర్పంచ్ అమ్మ భర్త అవ్వతోడు దేవునితోడు అంటాండు. మా ఎలక్షన్లప్పుడు పోయిన 18లో కాంగ్రెస్ కు పోయిండు, మళ్ళీ అధికారం రాగానే మా దగ్గరికి వచ్చిండు. ఒకవేళ నేను ఎంపీపీ చేయలేదనుకో, మళ్ళీ వెళ్ళిపోయినా మళ్ళీ ఎందుకు రావాలి మా దగ్గరికి? మళ్ళీ ఎలక్షన్లకు 50 లక్షలకు అమ్ముడు పోయిండు. నిన్ను అంటాడు, నువ్వు నాకు ఎంపీపీ చేయలేదు కనుకనే పోయినా. మరి నేను ఎంపీపీ చేయలేకపోతే పోయినావా, మళ్ళీ ఎందుకు వచ్చినావు? రావద్దు కదా, అవునా కాదా? వచ్చినావు, మళ్ళీ సంపాదించుకున్నావు. ఊర్లో మేము సొంతం మెయిన్ రోడ్ కాలేదు కావచ్చు, కానీ ఆ రోడ్ ఒక్కదాన్ని పూచిక చూపించి మొన్న 50 లక్షలకు అమ్ముడు పోయిండు. మళ్ళా నీతులు చెప్తాండు. నీతులే మా ఎంబడి ఇప్పుడు 18లో పోతివి మా ఎలక్షన్లప్పుడు, అప్పుడు 20 లక్షలకు అమ్ముడు పోతివి. మళ్ళా మళ్ళా మేము మన ప్రభుత్వం రాగానే మళ్ళా అత్తివి, మళ్ళా అత్తివి, మళ్ళా 5 ఏళ్ళు ఉంటివి. పోయేటోని సంవత్సరం ముందు కనాలే. పుట్టమధు, నువ్వు పార్టీలు చేంజ్ చేయలేవు, నేను పార్టీలు చేంజ్ చేయను, కానీ నేను అధికార పార్టీలకు పోలే. ఎప్పుడున్నా ప్రతిపక్ష పార్టీలు ఉండి కొట్లాడిన నేను. డబ్బులకు అమ్ముడు పోను నేను, డబ్బులకు అమ్ముడు పోను. డబ్బులకు అమ్ముడు పోయి 50 లక్షలు అక్కడ బేరం పెంచుకొని నేను నీతివంతుని, దేవుని మీద ఒట్టు. ఇగో ఈ దేవుని మీద ఒట్టోళ్ళు ఎట్లున్నారు చూసిరు కదా. జవాబు చెప్పాలి కల్వచెర్లోళ్ళకు. పైసల కోసం కాకపోతే ఇంకేమున్నది? రోడ్డు ఎంబడి పడితే రోడ్డు చేయకపోదుమా? ఆ రోడ్డు కావద్దు, దీన్ని పెట్టి 50 లక్షలు అమ్ముడు పోవాలి. లాస్ట్ వరకు చూసి మరి ఎలక్షన్లు కాగానే రోడ్డు ఎత్తారు, ఎందుకు వేయకపోయా? అవునా? నువ్వు పైసలు తీసుకోకుండా పోతే రోడ్ వేయకపోనా? కనుక ఇసువంటి వాళ్ళని నమ్మద్దు. ఈసారి మీరు, ఆ?
కోటి 75 వచ్చినాయంటే ఎక్కడ పెట్టిండు?
కోటి 75 వచ్చినాయంటే ఎక్కడ పెట్టిండు? కనుక వాళ్ళని నమ్మితే నట్టేట మునుగుతాం.
ఈరోజు కల్వచర్ల గ్రామంలో ఉపాధి హామీ కూలీల వద్ద ఎంపీ ఎన్నికల్లో భాగంగా కమాన్పూర్ జడ్పీటీసీ పుట్టమధు గారు వచ్చి కల్వచర్ల మాజీ సర్పంచ్ దొంగ 2018 ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీలో చేరి మళ్ళీ గవర్నమెంట్ రాగానే మళ్ళీ టీఆర్ఎస్ పార్టీలో చేరిండు. మరి పైసలకు అమ్ముడు పోయిండని చెప్తా ఉన్నావు. ఏదైతే 2018 ఎన్నికల్లో నేను పోయిన మాట వాస్తవం. కేసీఆర్ గారు పిఏ 2019లో ఫిబ్రవరిలో నాకు ఫోన్ చేసి నీ కల్వచర్ల గ్రామాన్ని డెవలప్మెంట్ చేస్తా అని చెప్తే ఆయన మాట నమ్మి మాత్రమే నేను కాంగ్రెస్ పార్టీ నుంచి టీఆర్ఎస్ పార్టీలో చేరిన మాట వాస్తవం. 2019లో టీఆర్ఎస్ పార్టీలో చేరిన తర్వాత రైతు వేదిక కమాన్పూర్ కల్వచర్ల టు లొంకకేసారం ఉన్నటువంటి రోడ్డును రాకుండా, నిధులు రాకుండా అడ్డుకున్న మాట వాస్తవం. నా మీద ఉన్న కక్షతోటి రోడ్డు రాకుండా చేసిన మాట వాస్తవమని ఈ సభా వేదిక ద్వారా తెలియజేస్తున్నా. నేను శ్రీధర్ బాబు దగ్గర ఎన్నికల్లో 50 లక్షలు తీసుకున్నా అని ఆరోపణ చేస్తా ఉన్నావు. కల్వచర్ల గ్రామంలోని వేణుగోపాల స్వామి గుడి దగ్గర ప్రమాణం చేస్తా నేను తీసుకోలేదని. మరి నువ్వు నా మీద చేసిన ఆరోపణ నిజమని నీ పిల్లల మీద ప్రమాణం చేస్తే నేను ముక్కు భూమికి రాస్తా. ఒకవేళ నువ్వు చేయకపోతే అదే గుడి దగ్గర ప్రజల సమక్షంలో ముక్కు భూమికి రాస్తావని ఈ సభా వేదిక ద్వారా అడుగుతా ఉన్నాను. కల్వచర్ల గ్రామంలో మంత్రి శ్రీధర్ బాబు గారి నాయకత్వంలో జనవరి నెలలో 1,75,00,000 నిధులు మంజూరైనట్టు నేను ప్రొసీడింగ్ చూపిస్తా. ఒకవేళ అది నిజం కాదని తేలితే నేను ముక్కు భూమికి రాస్తా. ఒకవేళ ప్రొసీడింగ్ నిజమే అని తేలితే నువ్వు కల్వచర్ల ప్రజల ముందు క్షమాపణ చెప్తావని ఈ సభా వేదిక ద్వారా నిన్ను ప్రశ్నిస్తున్నాను. పుట్ట మధుకర్ గారు, నువ్వు 2018 ఎన్నికల్లో నిలబడితేనే నేను చెల్లని రూపాయిగా నీకు ప్రజలు బహిష్కరించరు. మళ్ళీ 2023 ఎన్నికల్లో కూడా నిన్ను చిత్తు చిత్తుగా ఓడించరు. అది పోయి నీ స్థాయి మరిచి నువ్వు ఇంకొకరికి ఎంపీ ఎలక్షన్లో వస్తున్నావు, నీకే ఓట్లు పడలేదు, నీకు నిన్ను చూసి మళ్ళీ నిన్ను చూసి ఓట్లు వేస్తారని ఏదన్నా ప్రజలు గొర్రెలు అనుకుంటున్నావా? ఖబర్దార్ పుట్ట మధుకర్ గారు, ఇంకొకసారి చిల్లర ఆరోపణలు చేస్తే నీకు తగిన బుద్ధి చెప్తా.
భర్త.